హాయ్ అండి, పక్కన పిక్ చూసినా కదా, ఆ మోడల్ నెక్ కావాలని ఒకరు అడిగారండి, మన సబ్స్క్రైబరే. అయితే నెక్కి ఖచ్చితంగా క్యాన్వాస్ వాడాలండి. క్యాన్వాస్ లేకుండా ఇలాంటి మోడల్స్ నెక్స్ అనేవి రావన్నమాట. ఇప్పుడైతే నేను క్యాన్వాస్ తోటి అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ మీకు ఆ పిక్ ఎలా ఉందో అలాగే కావాలంటే నేను చెప్పినట్టు మీరు కట్ చేయండి. బోట్ నెక్ అనమాట అది. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ లా ఉంది, కొంచెం కిందకి ఒక చిన్న డ్రాప్ లాగా వచ్చింది. ఇప్పుడు క్యాన్వాస్ని సగానికి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసుకుని విడ్త్ వచ్చేసి అంటే నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచులు, ఓకేనా. కింద కొంచెం ఖర్చు వదిలేస్తున్నాను. ఖర్చు దేనికంటే క్యాన్వాస్కి క్లాత్ మనకి క్లాత్ మీద పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి కాబట్టి నేను కొంచెం ఖర్చు వదిలేసుకుంటున్నాను. ఒక 1 ఇంచు 1.5 ఇంచు ఎంతైనా పర్లేదు. సో నేనైతే ఫస్ట్ నెక్కకి అయితే 7 ఇంచులు తీసుకుంటున్నాను, కానీ అంత అవసరం లేదండి 7 ఇంచులు, నార్మల్గా 7 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచులు, డీప్ వచ్చేసి 4 ఇంచులు, ఓకేనా. నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచులు, డీప్ వచ్చేసి 4 ఇంచులు. అంత వెడల్పు ఏంటి అని అనుకోకండి, బోట్ నెక్ కదా అలాగే ఉంటుంది. వెనకాల కూడా బోట్ నెక్కే వస్తుంది, ఓకేనా. పైన 4 కింద 4. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుని బోట్ షేప్ ఇచ్చేసేయండి కర్వ్ స్కేల్ తోటి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా బోట్ షేప్ అనేది ఇలా ఇచ్చేసుకోండి, సరిపోతుంది. లాస్ట్ వరకు చూడండి, మన నెక్ మీద పెట్టుకుని చూపిస్తాను ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక మూత తీసుకోండి. అయితే మీరు వచ్చేసి కర్వ్ షేప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఉండాలండి. కర్వ్ అనేది మన వైపుకి వేసుకోండి హాఫ్ ఇంచ్, ఓకేనా. ఇలాగ రౌండ్గా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా కర్వ్ తిప్పేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఉంది కదా, హాఫ్ ఇంచు వెడల్పుతోటి ఏదైనా ఒక మూత సహాయంతో ఇలా కర్వ్ తిప్పేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇటు సైడు మనం ఎక్కడైతే ఎండ్ అయిందో కరువు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు హైట్ అనమాట, కరువు హైట్ హాఫ్ ఇంచు. నాకు ఎన్ని వచ్చినాయి మొత్తానికి 4 వచ్చినాయి అండి. తర్వాత కొంచెం మిగిలింది కదా, స్ట్రేట్గా కట్ చేద్దాం, అది షోల్డర్ కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కింద చిన్న డ్రాప్ కావాలి కదా, ఆ డ్రాప్ కోసం 2 ఇంచులు, ఓకేనా. నెక్ కోసం 4 ఇంచులు, అదేవిధంగా డ్రాప్ కోసం 2 ఇంచులు, మొత్తానికి 6 ఇంచులు అండి. ఆ 2 ఇంచులో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు, అంటే ఇక్కడ చిన్న డ్రాప్ లాగా వస్తుంది అనమాట. ఇలా ఒక షేప్ వస్తుంది. మనం దీన్ని కుండ షేప్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఇలా కుండ ఎలాగైతే ఉంటుందో మనకి కూజా కుండ ఉంటుంది కదా అలా అనమాట. ఇంకోండి కూజా కుండ టైపు, ఓకేనా. కింద ఆ డ్రాప్ కోసం 2 ఇంచులకు మార్కింగ్ వేసాను. దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచు విడ్త్ తీసుకున్నాను అనమాట, చిన్న డ్రాప్ కోసము. ఆ డ్రాప్ నుంచి కుండ షేప్లో మన కూజా కుండ ఉంటుంది కదా అలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. అర్థమైంది? 6 ఇంచులండి నెక్ డీప్ వచ్చేసి, దాంట్లో 4 ఇంచులు వచ్చేసి బోట్ నెక్, 2 ఇంచులు వచ్చేసి ఆ చిన్న కూజా కోసం, విడ్త్ వచ్చేసి 4 ఇంచులు. ఇప్పుడు కొంచెం ఖర్చు ఉంచుకుని మనం క్యాన్వాస్ అనేది ఐరన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను నెక్ కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కస్టమర్ బ్లౌజులు చాలా ఉన్నాయి, అవన్నీ పక్కకు పెట్టి మరీ మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. ఎందుకంటే ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇప్పుడే మనం కుట్టేసుకుంటే బాగుంటుంది, లేదంటే ఆ ట్రెండ్ అయిపోయిన తర్వాత ఓల్డ్ ఫ్యాషన్ అయిపోతుంది అనమాట. అందుకనే నేను ఇలా చూపిస్తున్నానండి. తర్వాత మండే నుంచి మళ్ళీ మనకి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి కస్టమర్వి. అవి మళ్ళీ హోల్డ్లో ఉండిపోతే ఇబ్బంది అయిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి. ఒక 1 ఇంచ్ ఉంచుకోండి, ఓకేనా? సో అయిపోయింది. ఇప్పుడు ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు షేప్ అనేది. ఇదిగోండి ఇలా వస్తుంది, ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే లైనింగ్ మీద జాయిన్ చేసుకున్న తర్వాత గమ్ము ఉంటుంది ఒక సైడు, ఫుల్ హీట్లో పెట్టి ఐరన్ చేయాలండి. నార్మల్గా కాదు, ఫుల్ హీట్లో పెట్టాలి, లేదంటే అంటుకోదనమాట. ఇలాగా ఇది వచ్చేసి నేను లైనింగు. అయితే నేను ఇక్కడ ఒకటి విషయం చెప్తాను మీకు. నెక్ వెడల్పు దగ్గర క్యాన్వాస్ని కట్ చేయకండి, ఎందుకంటే మీకు కొత్త వారైతే వెడల్పు ఎక్కువ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుంటారు. అందుకనే నెక్ దగ్గర మాత్రం అలాగ స్ట్రేట్గా ఒక పీస్ ఉంచేసుకుని కట్ చేసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్ వెడల్పు దగ్గర కట్ చేయకూడదు. నేనైతే కట్ చేశాను నెక్ దగ్గర. ఇలా నీట్గా కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఫుల్ హీట్లో పెట్టుకుని ఐరన్ చేసుకుందాం. ఇలాగ కరెక్ట్గా రావాలి అంటే మీరు మధ్యలో ఉన్న షోల్డర్ దగ్గర ఉన్న క్లాత్ని కట్ చేయకూడదు అనమాట. క్లాత్ అంటే క్యాన్వాస్ని చూడండి, ఇక్కడ ఉన్నది మీరు ఉంచేసుకోండి మీరు కొత్త వారైతే. ఇప్పుడు దీని అంతా కూడా మంచిగా నీట్గా ఐరన్ చేసుకుందాం. ఫుల్ హీట్లో పెట్టేసుకుందాం. ఫుల్ హీట్లో ఉండాలి. ఈ ఐరన్ బాక్స్ డీటెయిల్స్ నేను ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, చూసుకోండి. ఎందుకంటే ఆప్షన్స్ ఉంటాయి. సిల్క్, తర్వాత వచ్చేసి మనకి కాటన్ అని, లెనాన్ అని అవన్నీ ఉంటాయన్నమాట. నేనైతే ఫుల్ హీట్లో పెట్టుకుని చేశాను. ఇక్కడ కొంచెం క్లాత్ అదే మన క్యాన్వాస్ ఎక్కువ ఉంది కదా, కట్ చేస్తున్నాను. ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కానీ చూడడానికి బాగాలేదని కట్ చేసుకుని నీట్గా ఐరన్ అయితే చేసేస్తున్నాను. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా మోడల్స్ ఉంటే ట్రెండింగ్లో అవన్నీ చెప్తాను మీకు. నెక్ మోడల్స్ కూడా చెప్తాను. బ్యాక్ నెక్ కూడా చాలామంది మనకి కామెంట్ చేశారండి, అవి కూడా చెప్తాను. అవన్నీ కూడా నేను అట్లీస్ట్ చిన్న క్లాత్ మీదనే చెప్తాను. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా ప్యాంట్, అంబ్రిల్లా ప్యాంట్ ఉంటుంది కదా, అది కూడా చెప్పమన్నారు, అది కూడా చెప్తాను. అవన్నీ క్లాత్లన్నీ కొని తెచ్చుకున్నానండి. అంటే వేస్ట్ క్లాత్లన్నీ కూడా మా ఇంటి దగ్గర అమ్ముతారనమాట.
చిన్న చిన్న పీసెస్ అవన్నీ తెచ్చాను మీకోసమే. ఏం చేయాలి, చాలామంది అడుగుతున్నారు మోడల్స్ పెట్టండి అక్క అని. మన దగ్గరేమో కస్టమర్స్ రారు కదా అంత తొందరగా. బయట షాప్ అయితే అన్నీ వస్తాయి మోడల్స్, షాప్ కాదు కాబట్టి రావు. అందుకనే ఈ ఐడియా అయితే ప్లాన్ చేశాను. నా ఐడియా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నెక్ని మొత్తం కూడా ఇలాగా క్లోజ్ చేసేద్దాం. ఇక్కడ క్లోజ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం కట్ చేసుకుందాం ఇక్కడ క్లాత్ని. ఇదిగోండి, ఇక్కడ కొంచెం క్లాత్ని కట్ చేసుకుంటే ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. ట్రై చేయండి ఒకసారి మీ ఇలాగ వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి. మీరు కొత్త వారైతే, ఆల్రెడీ మాకు స్టిచ్చింగ్ నాలెడ్జ్ ఉంది అక్క అంటే పర్లేదు, నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను ఏం ట్రై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనకి నాలెడ్జ్ ఉంటే వచ్చేస్తుంది, కానీ కొత్త వారికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి క్లాత్ ఎక్కువ వచ్చింది, అవన్నీ కూడా కట్ చేసేద్దాం క్లాత్ని. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కుట్టుకోవాలి కదా, అందుకుని ఇక చిన్న టక్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ సీదా మన వైపుకు ఉండాలి. ఇలా ఉల్టా పెట్టేసుకుని మధ్యలో మిడిల్లో తిన్న కుట్టు వేసుకోండి, ఎందుకంటే జరక్కుని ఉంటుంది. మనం క్యాన్వాస్ కుట్టాలి కదా ఇప్పుడు నెక్ దగ్గర జరక్కుని ఉంటుంది అనమాట. ఇది ఏదైనా సరే ఈ నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీరు ఒరిజినల్ క్లాత్ మీద ట్రై చేయండి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి నా సైజు వాళ్ళకి బోట్ నెక్ పెట్టుకుంటే ఈ నెక్ అనేది బాగా సెట్ అవుతుంది. క్యాన్వాస్ పక్కనే అంటే ఎడ్జ్కి అనమాట, బాగా ఎడ్జ్కి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ స్టిచ్ చేయాలి. బొట్టికి లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది, ఓకేనా. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపడమే. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. కార్నర్కి, బాగా కార్నర్కి, క్లాత్కి క్యాన్వాస్కి పక్క నుంచే, ఓకేనా. అర్థమవుతుంది కదా నేను చెప్పేది ఏంటో. అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ క్యాన్వాస్ పైన కుట్టాల్సిన పని ఉండదండి. చాలామందికి ఇదే డౌట్ అనమాట. ఇలాగా చిన్న కూజ షేప్లా వచ్చింది కదా, ఇక్కడ కూడా మనం కుట్టేటప్పుడే ఫినిషింగ్ ఉంటుంది కటింగ్లో కన్నా. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని, అదే మన వైపుకి తిప్పేసుకుని కొంచెం స్లోగానే వెళ్ళండి, ఓకేనా. ఇలాగా క్యాన్వాస్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా క్యాన్వాస్ మీద పడుతుంది కానీ చాలా ఎడ్జ్కి పడుతుంది అనమాట. సో చూడ్డానికి కూడా మీకు కూడా కనిపించినంత ఎడ్జ్కి, నాకు మాత్రమే కనిపిస్తుంది. అలా ట్రై చేయండి మీరు ఒకసారి, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది మనం ట్రై చేస్తే.
ఇలా నీట్గా ఇలాగా ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పక్క నుంచి కట్ చేసుకోండి, మరి దగ్గర నుంచి కాదు. కుట్టు కొంచెం కట్ ఉంచుకుని కట్ చేయండి, లేకపోతే పీలుకుపోతుంది. కొంచెం దూరంగా కట్ చేస్తేనే బెస్ట్. ఇలాగా మరీ థ్రెడ్ పక్కనే కట్ చేసామంటే మాత్రం పీలుకుపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంకా దూరంగా కట్ చేయాలండి, నేను దగ్గరగా కట్ చేస్తున్నాను, మీరు మాత్రం కొంచెం దూరంగా కట్ చేయండి. ఎందుకంటే క్లాత్ క్వాలిటీ బట్టి కూడా ఫినిషింగ్ ఉంటుంది. ఇది కొంచెం పీలుకుపోయే దానిలాగే ఉంది క్లాత్. నేను కొంచెం దూరంగా కట్ చేస్తుంటే బాగుండు అనిపించింది, అందుకని మీతో చెప్తున్నాను. ఓకేనా? కొంచెం దూరంగా ఒక పాదం ఇంచు అనుకోండి, అంత దూరంగా కట్ చేస్తేనే బెస్ట్ అండి. ఇలాగా ఇలా నీట్గా కొంచెం దూరంగా కట్ చేయండి. సో అయిపోయింది ఫైనల్గా అయితే. దీన్ని తిప్పేద్దాం ఇప్పుడు. మళ్ళీ పైన కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఫినిషింగ్ అనేది కుట్టు వేస్తే ఒకలా ఉంటుంది, కుట్టు వేయకపోతే అంటే మనకి కట్స్ పైన కుట్టు వేస్తే ఫినిషింగ్ ఒకలా ఉంటుంది, వేయకపోతే ఇంకోలా ఉంటుంది. ఇలా మెల్లిగా చేత్తోనే తీసుకోండి, మళ్ళీ ఎలాంటి పుల్లలు అవసరం లేదు. ఎందుకంటే మనకి కర్వ్ అనేది పెద్దగానే ఉన్నాయి కాబట్టి ఈజీగా తిరుగుతుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ చూడండి కొంచెం ఊడిని చూసారా, నేను దగ్గరగా కట్ చేశాను, అందుకని కొంచెం దూరంగా కట్ చేయాలి. పైగా ఇదేంటంటే కొంచెం ఓపెన్ అయిపోగానే మొత్తం ఓపెన్ అయిపోతుంది అనమాట, క్లాత్ ప్రాబ్లం, క్లాత్ వల్ల. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా ఇలా అంటే కట్స్ దగ్గర ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఐరన్ చేసుకోవాలండి, ఓకేనా? ఇవన్నీ కొంచెం కొంచెం ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఇలా అనాలి కట్స్ దగ్గర. ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇది లోపలికి వెళ్ళిపోతుంది చూసారా, అవన్నీ కొంచెం బయటకు తీసుకురావాలి. స్పీడ్ పెట్టలేదు వీడియోని, ఎందుకంటే మీకు తెలియాలి కదా. స్పెషల్గా మీకోసం వీడియో పోస్ట్ చేసినప్పుడు ప్రతిదీ ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఎక్కడ ఏం చేస్తే ఏం పొరపాటు జరుగుతుందో మీకు తెలియాలి. కుట్టేటప్పుడు మీరు ఆ పొరపాట్లు చేయరు. ఏ పొరపాటు జరగకుండా ఏది రాదండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇదిగో ఇంకా నేను ఐరన్ చేస్తాను, ఇంకా ఐరన్ చేయలేదు. సగం ఫినిషింగ్ ఐరన్ వస్తుంది తెలుసా, బొటిక్లో ఐరన్ చేస్తారు. ప్రతి పార్ట్ ఐరన్ చేయడం వల్లనే అలాగా కూర్చుని ఉంటాయి అన్నమాట. అయితే ఇది ఒక హ్యాండ్ లూజ్ హ్యాండ్ లాగా వచ్చే షేప్ వచ్చేటట్టు కట్ చేస్తాను ఒక డ్రెస్ లాగా. ఎలా వేస్ట్ క్లాతే కదా ఇది.
ఇలా కట్ చేసుకుంటే ఒక డ్రెస్ షేప్ వచ్చినట్టు వస్తుంది. నెక్ విడ్త్ హైట్ అంతా కూడా నా సైజేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మధ్యలో ఒక పూస పెట్టాలి. ఐరన్ చేసిన తర్వాత పూస పెడతాను. ఇవన్నీ లోపలికి వెళ్ళకుండా ఉండాలంటే ఐరన్ చేసుకోవాలి. పైన కుట్టు వేయకండి, ఫినిషింగ్ పోతుంది. ఇప్పుడు చూడండి ఇలాగ ఐరన్ చేస్తాం. ఇంకా లోపలికి వెళ్ళింది చూసారా, ఇది కొంచెం బయటకు తీసుకురావాలి. తీసుకొచ్చేసి మంచిగా నీట్గా ఐరన్ చేసుకుంటే చూడండి డిఫరెన్స్ చూడండి. ఐరన్ చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది. ఐరన్ చేసుకోవాలి మంచిగా ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను మధ్యలో ఒక పూస పెడతాను, లుక్ అనేది ఇంకా హైలైట్ అవుతుంది. బాడీ మీద పెట్టుకుని చూపిస్తాను. నాకు నెక్ డీప్ ఎక్కడి దాకా వచ్చింది, ఆ కరువు షేప్ ఉంది చూసారా, చిన్న పాట్ లాగా, ఆ షేప్ ఎక్కడి దాకా వచ్చింది, అవన్నీ కూడా మీకు తెలుస్తాయి. నెక్స్ట్ మీరు కుట్టుకునేటప్పుడు ఇది ఓకే అనిపిస్తే మీరు ఇంతే డీప్ పెట్టుకోండి, లేదాక మీకు ఇంకా కొంచెం డీప్ పెడితే బాగుంటుంది అంటే మీరు పెట్టుకోండి, అలా అనమాట. ఓకేనా? ఒక పూస పెట్టేస్తాను మధ్యలో. దీనికి దీనికి మధ్యలో ఒక పూస పెడితే లుక్ మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. నా దగ్గర గోల్డే ఉంది, ఇక్కడ బుటాస్ కూడా గోల్డ్ ఉన్నాయి కాబట్టి బాగా మ్యాచ్ అయిపోయింది. అదే సిల్వర్ ఉంటే సిల్వర్ పూస, ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు, కొంచెం నీట్గా హైలైట్ అవుతుంది అనమాట. సో ఇలాగా మీరు పెట్టుకున్నారనుకో 50 రూపీస్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది కట్ వర్క్ కదా, కొంచెం డిమాండ్ చేయొచ్చు అనమాట. ఎక్స్ట్రా ఒక 50 రూపీస్ అయితే డిమాండ్ చేయొచ్చు. మీరు కావాలనుకుంటే ఫ్రంట్ నెక్ పెట్టుకోవచ్చు, బ్యాక్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మిషన్ మీద పెట్టి చూపిస్తాను, బాడీ మీద పెట్టి కూడా చూపిస్తాను మీకు. చూడండి ఇలా వస్తుంది. పైన ఇంకా కుట్టు వేయాల్సిన అవసరం లేదు, క్యాన్వాస్ కూడా ఉతికినా పోదు, ఎందుకంటే దాని మీద కుట్టు వేసాం కదా అందుకుని. ఇప్పుడు నెక్ మీద పెట్టుకుని చూపిస్తాను. ఇక్కడ దాకా వస్తుంది చాలండి. ఇక్కడ వరకు బోట్ వచ్చింది, ఇక్కడేమో డ్రాప్ చూసారు ఎక్కడ దాకా వచ్చింది అంతే. అంతకంటే ఎక్కువ కిందకి పెడితే మాత్రం చెస్ట్ కనిపించేస్తుంది. చూడండి, ఇది ఒక మీకు స్పెషల్ వీడియో అన్నమాట, మీకోసమే. ఇంత మరి కిందకి వెళ్ళిపోతే బాగోదు. ఓకేనా? ఇలా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.